Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. సో ఏపీ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయని తెలుసుకుందాం. అలాగే నైరుతి ఋతుపవనాలకు సంబంధించిన వివరాలు కూడా తెలుసుకుందాము. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. మన ఛానల్లో ఏపీ వెదర్ అప్డేట్స్ అయితే డైలీ వస్తుంటాయి. అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే కనుక రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీలోని పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేసింది. అలాగే నైరుతి ఋతుపవనాలు అయితే కనుక దక్షిణ అండమాన్ సముద్రాన్ని అయితే తాకడం జరిగింది. మరొక మూడు నాలుగు రోజుల్లో మిగిలిన ప్రాంతాల్లోకి విస్తరించడానికి అనుకూల వాతావరణం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇక అలాగే తూర్పు బీహార్ మరియు దానికి ఆనుకొని ఉన్న ఉప హిమాలయ పశ్చిమ బెంగాల్ ప్రాంతాలపై ఉన్న ఉపరితలావర్తనం నుండి జార్ఖండ్, విదర్భ, తెలంగాణ మీదుగా ఉత్తర రాయలసీమ వరకు సగటు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ద్రోణి అయితే కొనసాగుతుంది. అలాగే తమిళనాడు తీరానికి ఆనుకొని ఉన్న నైరుతి బంగాళాఖాతంలో సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం అయితే విస్తరించి ఉంది. ఇక వీటి ఫలితంగానే ఏపీలో ఇవాళ పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. సో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన మెరుపులు సంభవించే అవకాశం ఉన్నట్లు తెలిపారు. ఇక ఏపీలో ఇవాళ ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, వైఎస్ఆర్ కడప, శ్రీ సత్యసాయి, అన్నమయ్య జిల్లాల్లో పలుచోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, కోనసీమ, పల్నాడు, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే గంటకి యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికలు అయితే జారీ చేసింది.